ప్రాణాలు కాపాడింది, తనను క్షమించాల్సింది దీప అని తెలుసుకుని దీపను ప్రేమించటం మొదలుపెట్టిన కార్తిక్. ఇంతకు ఏం జరిగింది? కార్తిక్ దీపే తన ప్రాణాలు కాపాడిందనే విషయాన్ని ఎలా తెలుసుకున్నాడు? మరి తనను క్షమించాల్సిన దీపే తను ప్రేమిస్తున్న వ్యక్తి అని కార్తిక్ ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కార్తీక్ ఇక తన ఇంటికి వచ్చేశాడు. ఇంట్లోని వాళ్ళందరినీ కలిశాడు. ఇక అందరూ కూడా అంటే ఎవరి నోట విన్నా ఒకటే మాట, వెళ్ళు జ్యోత్స్నని కలు, వెళ్ళు జ్యోత్స్నని కలు, తన మరదలు జ్యోత్స్నని కలవమని చెప్పి ఇంట్లో వాళ్ళంతా చెప్పడాన్ని కార్తీక్ అసలు ఇష్టపడడు. ఎందుకంటే జ్యోత్స్నని కార్తీక్ మరదలిగానే తప్ప తన కాబోయే భార్యగా అసలు చూడట్లేదు. ఆ విషయాన్ని ఎలా అయినా సరే జ్యోత్స్నకి చెప్పాలి అనుకుంటాడు. ఇక అందరినీ కలిసి జ్యోత్స్న దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్ళినటువంటి కార్తీక్ని చూసిన జ్యోత్స్న ఎంతసేపు అయింది వచ్చి అని అడుగుతుంది. 10 నిమిషాలు అనగానే, 10 నిమిషాలైతే ఇప్పుడు నా దగ్గరకు వచ్చేది అనగానే, నీ దగ్గరకు వచ్చి నిన్ను కలిసి అందరి దగ్గరికి వెళ్ళిపోవడం మేలా, లేక అందరినీ కలిసి వచ్చి నిన్ను ఇలా కూర్చోపెట్టి నీతో కబుర్లు చెప్పడం మేలా అని అనగానే, చాలా తెలివి బావా నీకు అని చెప్పి అంటుంది. సరే అయితే మరి ఇంతకు మిస్ హైదరాబాద్ అయినందుకు పార్టీ లేదా జ్యోత్స్న అని చెప్పి అంటాడు. ఎలా వెటకారంగా అన్నా కూడా జ్యోత్స్న, నిన్న రాత్రి పార్టీ జరిగింది, ఈ రోజు నీకొక్కడికే స్పెషల్గా పార్టీ. నీకు ఒక విషయం చెప్పాలి, నిన్న రాత్రి జరిగిన పార్టీలో నా క్లాస్మేట్ వచ్చి నాకు ప్రపోజ్ చేశాడు తెలుసా అనగానే, మరి నువ్వేం చేశావు అని అడుగుతాడు. ఏముంది, సింపుల్గా చెప్పేశాను, నాకు మా బావున్నాడు, సో మా భావం తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరిని పెళ్లి చేసుకోను అని అనగానే, నీతో నేను ఒక విషయం మాట్లాడాలి జ్యోత్స్న అని అంటాడు కార్తీక్. ఏంటి బావా అని అంటూ, అయినా ఇప్పుడు కాదు, ఈవినింగ్ పార్టీలో మాట్లాడుకుందాం సరేనా అని చెప్పేసి అంటుంది. సరే అయితే అంటాడు కార్తీక్. ఇక గది నుంచి బయటకు వస్తున్నటువంటి కార్తీక్కి ఎదురుగా వస్తుంది పారిజాతం. హాయ్ పరు అని చెప్పి పలకరించి ఇక పారిజాతానికి తీసుకొచ్చిన లిప్స్టిక్ కూడా ఇస్తాడు. ఈలోపే వచ్చిన వాళ్ళ తాతయ్య, పారు అట పారు, ఎలా పిలిపించుకుంటుందో సిగ్గు లేకుండా, చూడు నీ వేషాలు నా దగ్గర వేయకు, ఏరా ఎలా ఉన్నావు అని చెప్పి మనవణ్ణి పలకరిస్తాడు. బాగున్నాను తాతయ్య అని చెప్పి అన్న తర్వాత, సరే ఎంతవరకు వచ్చినాయి మన హోటల్స్ కన్స్ట్రక్షన్ అని చెప్పని అంటే, ఇప్పుడే వచ్చాడు, అప్పుడే మా మొదలు పెట్టేశారా అని చెప్పి అంటుంది పారిజాతం. చూడు ఎప్పుడేం చేయాలో నాకు తెలుసు, నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు, చాలు వెళ్ళు అని చెప్పి విసుక్కుంటారు ఇక శివరామకృష్ణయ్య. ఇలా అయిపోయిన తర్వాత కార్తీక్ తోటి మాట్లాడుతూ ఉండగా, అక్కడ అంతా పని అయిపోయింది తాతయ్య, ఇప్పుడు ఇక్కడ మనం అనుకుంటున్నట్టుగానే దగ్గరలో ఉన్న ప్లేస్లో మనం హోటల్ కన్స్ట్రక్షన్ గురించి ఆలోచించాం కదా, అది కూడా ఒక రిసార్ట్ టైప్లో కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో అక్కడ ఇంజనీర్స్కి వర్క్ అంతా అప్పచెప్పేసి వచ్చేసాను. నేను ఇక్కడ ఒక 15 to 10 days, 10 to 15 days ఉంటాను. ఈ లోపులోనే ఇక్కడ కూడా ఒక మంచి సైట్ అనేది చెక్ చేసుకుని ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాను అని చెప్పని అంటే, అన్నిటికీ మూలం ఒక మంచి చెఫ్. ఒక మంచి చెఫ్ ఉంటేనే మన హోటల్స్ అన్నీ కూడా బాగుంటాయి అని చెప్పని అంటే, అదే తాతయ్య నేను దానికోసమే వెతుకుతున్నాను, ఒక మంచి చెఫ్ దొరికితే చాలు మనకి అని చెప్పేసి అంటాడు ఇక కార్తీక్. ఇక ఈలోపు ఇక్కడేమో దీప తన కూతురు శౌర్యం తీసుకుని తన తండ్రిని వెతకడానికి, అంటే శౌర్య తండ్రిని వెతకడానికి పట్నం వచ్చేస్తుంది. అలా వచ్చినటువంటి దీప పనుల మీద తిరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళ నాన్నని వెతికే పనిలో ఉంటుంది ఇక శౌర్య దీప ఇద్దరు కూడా. ఎక్కడున్నాడో తెలీదు, ఎలా అతని దగ్గరికి వెళ్ళాలో తెలీదు, కానీ ఒక ఆశ, మినుకు మినుకుమంటున్న ఆశతో ముందుకొస్తుంది దీప. అలా వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక రోజున కార్తీక్ కార్కి అడ్డం పడుతుంది. కార్తీక్ తన జేబులో ఎప్పుడూ కూడా తనని చిన్నప్పుడు కాపాడిన ఆ అమ్మాయి దగ్గర నుంచి తన జేబులో పడిపోయినటువంటి ఆ లాకెట్ని చూసుకుంటూ ఉంటాడు. ఉదయం లేవగానే నాకు గుర్తుకొచ్చేది నా ప్రాణాలు కాపాడిన నువ్వు, నన్ను క్షమించాల్సిన దీప అంతే అని గుర్తు చేసుకుంటూ డ్రైవ్ చేస్తున్న టైంలోనే కార్తీక్ కారికి దీప అడ్డుపడుతుంది. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. నువ్వేంటి ఇక్కడ అని చెప్పని అంటే శౌర్య, ఓ మీకు మా అమ్మ తెలుసా అని చెప్పి అడుగుతుంది. తెలుసు అని అంటాడు కార్తీక్. ఓ అయితే మీరు మా నాన్నని వెతికి పెట్టడంలో సాయం చేస్తారన్నమాట అని చెప్పి అడుగుతుంది శౌర్య. చేస్తాను, తప్పకుండా చేస్తాను. ఇప్పుడు ఎక్కడుంటున్నారు మీరు అని చెప్పని అంటే శౌర్య పద వెళదాం అంటుంది దీప. ఆగమ్మా, నాన్నని వెతకటానికి సాయం చేస్తానన్నప్పుడు మనం సాయం తీసుకోవాలి. ఈ ఊర్లో మనకి ఎవరన్నా తెలుసా ఏంటి? ఎక్కడుండాలో కూడా తెలీదు. ఇందాకే అంటున్నావు కదా చీకటి పడిపోతుంది, మనం ఎక్కడుండాలి అని చెప్పి. ఇదిగో ఈ సార్ వాళ్ళ ఇంట్లో ఉండనిస్తారేమో అనగానే తప్పు శౌర్య, అలా మాట్లాడుకు అంటుంది దీప. తప్పే ఉంది, తనన్న దాంట్లో తప్పేమీ లేదు, మా అవుట్ హౌస్లో ఉందు గాని పద అని చెప్పేసేసి అనగానే ఏమక్కర్లేదు, నేనేదో ఒక గూడు వెతుక్కుంటాను అనగానే ఇంత పెద్ద సిటీలో ఏ గూడు వెతుక్కుంటావు, ఎవరు తెలియని చోట అని చెప్పని అనగానే తెలిసిన వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళో తెలిసినప్పుడు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండాల్సినంత అవసరం లేదు అనగానే, చూడు దీప, ఆ తప్పు చేయలేదు అని చెప్పి నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, నేను చెప్తూనే ఉన్నాను కూడా, కానీ నువ్వు మాత్రం వినిపించుకోవట్లేదు. ప్లీజ్ దీప, దయచేసి నన్ను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించవా ప్లీజ్ అంటూ ఉంటాడు కార్తీక్. అయితే అమ్మా, ఆయన ఏం చెప్తున్నారో నువ్వేమంటున్నావో నాకు తెలియదు, కానీ వాళ్ళ ఇంట్లో మాత్రం ఉండమంటున్నారు కదా, పదమ్మా వెళ్దాం, ఎలాగూ నీకు బాగా వంటలు వచ్చుగా, వాళ్ళ ఇంట్లో వంట చేద్దు గాని మనం చక్కగా ఊరంతా తిరుగుతూ నాన్నని కూడా వెతుక్కోవచ్చు అనగానే, వావ్ సూపర్, మంచి ఐడియా చెప్పావు. నిజంగా మా ఇంట్లో మీ అమ్మ వంట చేసేసి మా అందరికీ చక్కగా టైంకి అన్నీ అందించేసింది అనుకో, మిగతా టైంలో వెళ్ళి మీ నాన్నని వెతుక్కోవచ్చు అని చెప్పని అంటాడు కార్తీక్.
సరే అయితే ఐడియా బాగుంది, చెప్పమ్మా వెళదాం ప్లీజ్ అమ్మా అంటూ శౌర్య దీపని విసిగిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ప్లీజ్ ఆ పాప కోసమైనా రా ప్లీజ్ అని చెప్పని అంటూ ఉంటే ఇక దీప తప్పని పరిస్థితుల్లో సరే అంటూ కార్తీక్ వెనకే అడుగులు వేస్తుంది. కారులో ఎక్కించుకుని ఇంటికి తీసుకెళ్తూ ఏదో పెద్ద రిలీఫ్ పొందినంతగా ఆనందపడిపోతూ ఉంటాడు కార్తీక్. ఇక ఇంటి దగ్గరికి కారు వెళ్లేసరికి అందరూ కూడా కార్తీక్ వచ్చేసాడు అని చెప్పి అనుకుంటూ ఉండగా కార్తీక్ దీపని శౌర్యని తీసుకుని గుమ్మంలో నుంచుంటాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎవరితను అని చెప్పి జ్యోత్స్న గబగబ పరిగెట్టుకొస్తూ ఉంటుంది. ఈలోపు పార్వతి కూడా వచ్చి, ఒరేయ్ మనవడా, ఏంటి నా మనవరాలంటే ఇష్టం లేదు, పెళ్లి చేసుకోలేను, నా మరదలు మాత్రమే అన్నావు, కొంపతీసి దీన్ని పెళ్లి చేసుకుని వచ్చేసావా, 6 ఏళ్ల కూతురు కూడా ఉన్నట్టుంది కదరా అని చెప్పని అంటే, చూడు అనవసరంగా ఏదేదో ఊహించుకోకు, తన పేరు దీప, నాకు తెలిసిన అమ్మాయి, అర్థమైందా? పల్లెటూరు నుంచి ఇక్కడికి వచ్చారు, వాళ్ళకి ఉండడానికి మన అవుట్ హౌస్లో ఉండమని చెప్పి చెప్పాను, మన ఇంట్లో వంటలు అవి చేసి మనందరికీ అన్ని చూసుకుంటుంది, అందుకు తీసుకొచ్చాను, అర్థమైందో అని చెప్పి అంటాడు. ఓ అంతేనా, నేను చూసుకుంటాలే, ఇంక నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను అని చెప్పి రారా కార్తీక్ అని చెప్పి ఇక కార్తీక్ని దీపని లోపలికి తీసుకొస్తుంది. అలా తీసుకొచ్చిన తర్వాత అందరికీ కూడా పరిచయం చేస్తుంది. కార్తీక్ ఈ అమ్మాయిని వంట చేయడానికి తీసుకొచ్చాడు. వంట అద్భుతంగా చేస్తుందట. కార్తీక్ ఆ ఊర్లో ఉన్నప్పుడు టేస్ట్ చేసేవాడట, అందుకే చెప్తున్నాడు. అంటే అవునండి, మా అమ్మ వంట చేసిందంటే అందరూ ఎప్పుడెప్పుడు మళ్ళీ వచ్చి మాకు అన్నం పెడుతుందా అని చూస్తూ ఉంటారు అనగానే, ఓ పూటకుళ్ళ పనిచేస్తావా అని చెప్పని పారిజాతం అంటుంది. అనగానే అది పూటకుళ్ళ పని కాదు, అందరికీ అన్నం పెట్టటం అని చెప్పి శౌర్య గట్టిగా చెప్తే, ఓ చిన్ని పిట్టకి మాటలు గట్టిగానే వచ్చే అని పారిజాతం అంటే, నువ్వు కామ్గా ఉంటావా అని చెప్పి అంటాడు. అలాగే కామ్గానే ఉంటాను, నువ్వు జ్యోత్స్నకి ఏమైనా చెప్పావా అంటుంది మళ్ళీ. నేను ఆ పని నీకప్ప చెప్పాను, నేను తన్ని పెళ్లి చేసుకోనని కేవలం మరదలుగా మాత్రమే చూస్తున్నానని చెప్పాల్సిన బాధ్యత నీదే, సరేనా అని చెప్పి అంటాడు. ఇక అలా మొత్తానికి దీప కార్తీక్ వాళ్ళ అవుట్ హౌస్లో చేరిపోతుంది. ఆ ఇంట్లో పనంతా చేస్తుంది. దీప ప్రతి ఒక్కరికి అన్ని అవసరాలు చూసుకుంటూ తల్లో నాలుకలా మారిపోతుంది. కార్తీక్ అదంతా చూస్తూనే ఉంటాడు. ఎక్కడెక్కడికో వెళ్లి భర్త కోసం వెతుకుతుంది, కానీ భర్త జాడ తెలీదు. ఇక కార్తీక్ ఇలా ఉండగానే ఒక రోజున కార్తీక్ బట్టలు అన్నీ కూడా వాషింగ్కి వేస్తున్నప్పుడు కార్తీక్ జేబులో లాకెట్ దొరుకుతుంది. ఆ లాకెట్ అలా చూస్తూ ఉండగానే, ఏంటి ఆ లాకెట్ని అలా చూస్తున్నావు అనగానే, ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతుంది. ఈ లాకెట్ ఎవరిదో నీకు తెలుసా అని అంటే, మీ దగ్గరికి ఎలా వచ్చిందో చెప్పండి అని చెప్పి అంటే, కొంపతీసి ఆ లాకెట్ నీదేనా అంటాడు. ఆ మా అమ్మ చిన్నప్పుడు అంటే నాకంటే కొంచెం పెద్దప్పుడు లాకెట్ పోగొట్టుకుందంట, ఎవరినో నీళ్లల్లోంచి కాపాడుతూ. ఆ లాకెట్ వాళ్ళ నాన్న ఇచ్చాడంట, అంత ప్రాణం మా అమ్మకి, కానీ ఆ లాకెట్ పోయిందంట అనగానే ఒక్కసారిగా కార్తిక్ కళ్ళు విప్పార చేసి చూస్తూ ఉంటాడు. అంటే నన్ను కాపాడింది దీప, దీపేనా నన్ను క్షమించాల్సిన మనిషి, దీపేనా నన్ను కాపాడిన మనిషి, ఇద్దరూ ఒక్కటేనా, ఇంకేంటి ఇంకేంటి నా పంట పండింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరి చూద్దాం కార్తీక్ అసలు తను ప్రేమిస్తోంది దీపని, ఆ దీప కూడా తన మరదలే అనే విషయాన్ని ఎప్పటికి తెలుసుకుంటాడు. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.